కలిసికట్టుగా కాంట్రిబ్యూషన్ అంటారు కదా, కాంట్రిబ్యూట్ చేయాలి. నా వంతుగా ఇది అదృష్టమో బాధ్యతగా అనుకుంటున్నానో లేకపోతే అవకాశమో, నాకు నేను ఇలా మీ ముందు నుంచునే ఒక అవకాశం కలిగింది. ఈ వచ్చిన అవకాశం నిజమైన వ్యక్తికి వచ్చింది అని మీరందరూ శభాష్ అనేలాగా రానున్న ఐదేళ్లలో నేను మన గుంటూరు పరిస్థితుల్ని మార్చాలి అని సంకల్పించుకుని నుంచున్నాను. అయితే మీరందరూ ఇక్కడ ఎంతోమంది టీచర్లు ఉన్నారు, అందరూ మొదటి నుంచి అదే అడుగుతున్నాను, నన్ను ఖచ్చితంగా మీరు డిస్టింక్షన్తో పాస్ చేస్తే మన గుంటూరుని టాప్ మోస్ట్లో మనం ఉంచుకోవచ్చు. కాబట్టి లక్ష్యం మన గుంటూరు నియోజకవర్గాన్ని మిగతా స్టేట్ మొత్తంలో కూడా టాప్ చేయాలి, అన్ని విధాలా మనం దేనికి తక్కువ కాదు అని చూపించాలి, అదొక్కటే నా లక్ష్యం. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు మారాలి, ఎందుకు ఓటేయాలి, లేకపోతే గడిచిన ఐదేళ్లలో ఏమేమి ఇబ్బందులు పడ్డాము, ఇవన్నీ మనకు తెలుసు. తెలుసు కాబట్టే మనందరం ఈరోజు ఇలా కూర్చుని మాట్లాడుకుంటున్నాము. అయితే మనం ఏం చేయాలి, దానికి మనం ఏం చేయాలి, మనం ఏం చేయక్కర్లేదండి, మనంతగా మనం వచ్చి ఓటేయాలి. ప్రతి ఒక్కరూ ఆ రోజు బాధ్యతగా బద్దకించకుండా ఓటు వేయడానికి రావాలి. రాని వాళ్ళను కూడా లాక్కు రావాలి. వెనక ప్రజలందరం కాబట్టి కంపల్సరీగా అలా రాని వాళ్ళను కూడా ఆ రోజు మనం వచ్చేలాగా చేసి వాళ్ళు ఎలా వస్తే బాగుంటుందో డిస్కస్ చేసుకుని అక్కడికి పోలింగ్ 100%. మనకు ఒక బ్యాడ్ నేమ్ ఉంది, ప్రతి చోట మాట్లాడుతున్నాను, ఆ బ్యాడ్ నేమ్లో నుంచి మనం బయటకు వచ్చేయాలి. ఈసారి పోలింగ్ జరగాలి. ప్రతి ఒక్కరిని అవేర్ చేసే బాధ్యత ఇక్కడ అందరికీ. మళ్ళీ ఒక అభ్యర్థన ఏంటంటే, మీ అమ్మాయిగా మీ ఆడపడుచుగా నేను వస్తున్నాను కాబట్టి నన్ను మీరందరూ తప్పక ఆశీర్వదించాలని కోరుకుంటూ.